హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దాం. ఈ శారీస్ వచ్చి జిమ్మీ చూ శారీస్ అండి. Three mm sequence work embroidery సీపల్ work ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా mono diamond silk with sequence ఎంబ్రాయిడరీతో work అనేది బ్లౌజ్ వస్తుందండి. లెంత్ వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ మీటర్స్ ఉంటుంది. థర్టీన్ థర్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, దానికి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రజెంట్ చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. జిమ్మీ చూ శారీస్ అండి. Three mm sequence embroidery work సీపల్లుతో ఉంటుందండి. Mono diamond silk with sequence embroidery work blouse అనేది ఉంటుందండి. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ మీటర్స్ ఉంటుందండి. ప్రజెంట్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.